మన సబ్స్క్రైబర్స్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరికీ welcome back to my channel Shetty's lifestyle. నేను మీ యమున శెట్టి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారైతే అనుకుంటున్నాను. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అందరు పెళ్ళికి వెళ్ళారా? రాముల వారి పెళ్ళి అయితే చూసారా? చూస్తే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఎవరైతే టెంపుల్కి వెళ్ళారో. ఇవాళ మా యోగాలు అయితే మంచిగా భోజనాలు అయితే ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అంటే ఎప్పుడు పండగలప్పుడే వ్లాగ్స్ అనుకుంటున్నారా? మరి అప్పుడైతే కుదురుతున్నాయి కదా. ఇవాళ మళ్ళీ మా యోగాలు అయితే మంచి ఈవెంట్ అవుతుంది. పొద్దున్నే టైం వచ్చేసి 5:10 అయితే అవుతుంది. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అదైతే ఇంకా యోగాకి అయితే వెళ్తున్నాను. అక్కడ తాటకం తర్వాత ఇంకా చిన్న కార్యక్రమం అయితే ఉంటుంది. శ్రీరామనవమి స్పెషాలిటీ అయితే చెప్పాలి. అలానే వాళ్ళ భోజనాలు కూడా ఉన్నాయి. ఇంకా అక్కడే మంచిగా మేమే వంట చేస్తున్నాం అనమాట. మా యోగా వాళ్ళందరం కలిసి ప్రతిసారి క్యాటరింగ్ అయితే ఇచ్చేవాళ్ళం, చెప్పే ఉంటాను లాస్ట్ వీడియోలో అయితే. అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
పండగ కదా, ఇంకా పొద్దున్నే లేచి పనంతా చేసుకుని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా నైవేద్యం అయితే పానకం అయితే పెట్టేసి యోగాకైతే వచ్చాను. యోగాలు వచ్చేసి ఇవాళ భోజనాలు, ఎందుకంటే గురుగారి పుట్టినరోజు అంట. ఆ సందర్భంగా భోజనాలు అయినా ప్రతి మంత్కి అయితే భోజనాలు అయితే కంపల్సరీ పెడతారు. ఇంకా మేమే అనమాట కుకింగ్ అంతా హెల్ప్ చేసుకోవడం, యోగా ఆశ్రమంకి సంబంధించిన వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. ఇంకా మేమైతే మంచి పండగ అయితే వేసుకోవాలి కదా. మా ఆయన అంటున్నాడు మీ పండగలు మొత్తం మీ యోగాలోనే అవుతున్నాయి. నిజంగానే అదొక హ్యాపీనెస్ కదా.
ఓ
వెంకటేశ్వరమ్మ గారు వడపప్పు, నీ పానకమేదే. ఇదిగో సుమా పానకం,
మీరు సుమక్క నా పానకం చేసింది.
కుమారి గారి పానకం.
ఓ చాలా ఉందిగా.
ఓ తాగినంత ఎండాకాలం బాగా తాగాలి.
ప్రసాదం అయితే తీసుకున్నాము. ప్రసాదాలు వచ్చేసి పానకం, వడపప్పు, చలిమిడి. ఇంకా అక్క వాళ్ళైతే అందరికి పనిచేశారనమాట. శ్రీరామనవమి అంటే చాలు గుర్తొచ్చేది పానకం, అదే కదా స్పెషాలిటీ. కంపల్సరీ తాగాలి ఆ రోజు అయితే. ఇంకా అందరికంటే ముందు ప్రతి గుళ్ళో కంటే ఎవరైనా తాగిలో తాగలేదో మేమైతే ఫస్ట్ తాగినాం పానకం వడపప్పు అనుకున్నాం అనమాట అందరం కలిసి అక్కడైతే. ఇంకా చిన్నప్పుడైతే శ్రీరామనవమి అయితే పానకం కలెక్ట్ చేయడం మెయిన్ ఇంపార్టెంట్, పెద్ద టార్గెట్. ఇంకా గుళ్ళో వచ్చేసి మంచి ప్రసాదాలు అవన్నీ పెడతారు కదా, ప్రసాదాలు ఉన్న పానకం తెచ్చుకొని ఇంట్లో అందరం కూర్చొని తాగితే అదొక సాటిస్ఫాక్షన్ అంతే.
అవన్నీ ఏమో కానీ.
తాగేది తక్కువ, తెచ్చుకునేది ఎక్కువ ఉంటది. మా గురుగారు చెప్పే స్పీచ్ కోసం అయితే చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నా. చాలా మంచిగా చెప్తారు. నాకు అర్థమైంది ఏంటంటే మనం సినిమాలలో చూస్తాం కదా, చిన్నప్పుడు వచ్చేసి చాలా సినిమాలలో చూస్తాము, అదే రామాయణం అలానే ఉంటది స్టోరీ, అలానే ఉంటది. కాకపోతే ఇంకా చాలా ఉంటాయి దాంట్లో అయితే. ఇంకా ఇప్పుడు జనరేషన్ పిల్లలకైతే కార్టూన్లో ఇవైతే తెలుస్తున్నాయి కదా, ఇలానే తెలుసుకుంటున్నారు. ఇంకా బుక్కుల్లో చదవడము ఇలాంటివి అయితే అసలు లేవు. ఇంకా పిల్లలకు వచ్చేసి పెద్దవాళ్ళు బుక్కులు చదివి అలా చెప్పడం చాలా మంచిదని సార్ చెప్తున్నారు. కరెక్టే కదండి, ఏదైతే చూస్తామో మనం అదే నమ్ముతాము. అది కాదు, కొన్ని విషయాలు మనం మా గ్రంథాలలో తెలుసుకోవాలి కదా, అది ఇంపార్టెంట్ చాలా.
ఇంకా మా రేలంకి మామయ్య గారు అయితే చెప్పారు స్పీచ్, చాలా బాగా చెప్తారు సార్ కూడా. మా గురుగారు తర్వాత సారే చాలా బాగా చెప్తారు, మంచిగా అర్థమయ్యేటట్టు మెల్లగా చాలా మంచిగా అనిపిస్తుంది వింటుంటే కూడా. ఇంక ఇవన్నీ పక్కన పెడితే మేము వంటల దగ్గరికి అయితే వచ్చేసినాం లాస్ట్కి అటు ఇటు చేసి అయితే
వంటలు స్టార్ట్ చేస్తున్నాం. గోంగూర ఒలుస్తున్నాం, గోంగూర పచ్చడి ఇవాళ అదే పచ్చడిలో స్పెషల్ కదా. వంటలకి అంతా రెడీ చేస్తున్నాం చూడండి. వాళ్ళని చూపిస్తా ఏమేమి వంటలు చేస్తున్నారో ఏమో, అయిపోయినాక కూడా మొత్తం చూపిస్తా. వంటలు అయితే రెడీ అవుతున్నాయి, ఇంకెప్పటివరకు అయితే చూడాలి. స్పెషల్స్ అయితే అన్నీ అయిపోయినాక చూపిస్తా. శుభాకాంక్షలు లక్ష్మక్క, శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్పవా
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మన సబ్స్క్రైబర్స్కి. ఇది ఉప్మాకి కదా, ఉప్మాకి కదా. టిఫిన్ వచ్చేసి ఉప్మా,
అయ్యయ్యో అట్టపడ్డయ్యా.
చల్లుడు ప్రసాదం
టిఫిన్ వచ్చేసి ఉప్మా. చిన్న చూపా.
తిండియే చూపితే వీళ్ళే వాళ్ళు తిండి అనుకుంటారు పాడు, ఇంకేది లేదు, తిండియే చూపిస్తున్నావు.
యోగా చేస్తామని
అది బాగుండేది.
అవి వచ్చిన వాళ్ళు కడదాంలే.
ఇంటికాడ నేను ఇష్టంగా తినము,
ఏమ్మా అందరి గురించి కూడా తెలుసుద్దా నీకు?
భలే తింటున్నాం,
అందరి గురించి తెలుసుద్దా నీకు?
బాగుంది. హాయ్ చెప్పండి. పాపం చాలా కష్టంగా దంచుతున్నారు యాలక్కాయ పొడి పూర్ణాలకి.
చూసారా మా వాళ్ళు ఎంత మస్తు కష్టపడుతున్నారో. ఆ ఎండలో వంటలు చేయడం అంటే మామూలు విషయం అండి. నేనైతే మధ్యలోనే వచ్చేసిన, పాపం వాళ్ళే అందరూ మంచిగా వంటలు అయితే చేశారు. ఇంకా ఆశ్రమంకి అయితే వచ్చేసాము, అందరం రెడీ అయితే ఇంకా అక్కడ దండం పెట్టుకుని ఇంకా ప్రసాదాలు అయితే తీసుకుని తర్వాత వచ్చేసి కళ్యాణం చూడపోతే ఎలా. శ్రీరామనవమి రోజు మా గొల్లపూలు అయితే చాలా బాగా జరుగుతుంది. రాములవారి కళ్యాణం అయితే చాలా అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది. చూడడానికి చాలా బాగుంటది. ఎప్పటి నుంచో ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడైతే పక్కనే శివాలయం కూడా ఉంటది. డెకరేషన్ అంతా చాలా బాగుంది కదా, ఎంత హడావిడిగా ఉంది కదా, మొత్తం గొల్లపూడి అయితే వెలిగిపోతుంది రాములవారి కళ్యాణంతో అయితే. మేము కొంచెం ముందు వచ్చుంటే అయిపోయేది, కొంచెం ప్లేస్ దొరికేది కూర్చోవడానికి, చూడడానికి కళ్యాణం మొత్తం కూడా. కళ్యాణం మొత్తం అయితే చూడలేదు, కానీ జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు అయితే వచ్చి తాళగట్ట వరకైతే ఉన్నాం మేము, మాకు ప్లేస్ అయితే లేదు. ఇంకా తర్వాత ఆశ్రమంకి అయితే వచ్చేసాం అనమాట. చాలా బాగా జరిగింది కళ్యాణం కూడా.
రవ కేసరి, మామిడికాయ పులిహోర, పూర్ణం.
టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి, మామిడికాయ పప్పు, మునక్కాయ టమాటా కర్రీ, రైస్, సాంబారు చూపించండి.
చూసారా ఎన్ని వెరైటీస్ అయితే మంచిగా మా అక్క వాళ్ళందరూ అయితే కలిసి చేశారు. నేను కూడా కొంచెం హెల్ప్ చేసిన అంతే, అంత కూడా ఏం చేయలేదు. ఇంకా అక్క వాళ్ళే మంచిగా కష్టపడి అంతగానం హెల్ప్ చేస్తే, ఇంకా వీళ్ళేమో ఆడవాళ్ళందరూ మంచిగా ప్లేట్లో పెట్టుకొని వచ్చి కూర్చొని తింటుంటే ఇంకా అందరు ఫోటోలు తీసి ఒక పాట కూడా సెట్ చేశారు. ఆ గ్రూప్ లో అయితే హడావిడి అయిపోయింది. వివాహ భోజనము సాంగ్ ఉంటది కదండి, అదైతే పెట్టేశారు. అలానే నిజంగా సెట్ అయిపోయినాం అనుకున్నాం. కష్టం కనపడలే కానీ ఇవైతే బరాబర్ కనిపిస్తాయి అందరికైతే. చాలా సరదాగా అనిపించింది, భలే ఉంది సాంగ్ కూడా మంచిగా సెట్ అయింది అయితే అనిపించింది. ఇంకా ఆశ్రమంలో అలా ముచ్చట్లు పెట్టుకుంటా చాలా సేపు ఉన్నాం అనమాట. ఇంకా కుమారి ఆంటీ వాళ్ళ యానివర్సరీ ఉంటే కేక్ అయితే తెప్పించారు. ఇంకా కేక్ అయితే కట్ చేసి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మంచిగా సెలబ్రేట్ అయితే చేసుకున్నాం అలా లైట్ అయితే చిన్నగా.
హ్యాపీ అండ్ పెళ్లి రోజు శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకాంక్షలు కేఎస్ఆర్ అండ్ మరియు కుమారి గారు. అయ్యో ఆ మాట ఇక్కడ అనాలండి.
ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది కామెంట్స్ చేయడం అయితే. ఇంకా అందరు లవ్ స్టోరీస్ అయితే షేర్ చేసుకున్నాం అనమాట. మంచిగా కూర్చొని చాలాసేపు అలా టైం స్పెండ్ చేసినాం. మంచిగా అనిపించింది. ఎంత నవ్వుకున్నామో ఆ రోజంతా మంచిగా అయితే ఎంజాయ్ చేసిన నేనైతే. ఒక్కొక్కరు లవ్ స్టోరీస్, పెళ్లి స్టోరీస్ భలే ట్విస్ట్లు అయితే ఉన్నాయి, భలే ఉన్నాయి. ఇలా అందరం షేర్ చేసుకున్నాం అనమాట. ఎంత మంచిగా ఎంజాయ్ చేసినామో మంచిగా అనిపించింది. చాలాసేపు ఉన్నాం, పొద్దున వెళ్ళి సాయంత్రం అయితే వచ్చాము.
ఇంకా కార్యక్రమాలు అయితే అన్నీ అయితే అయిపోయినాయి. భోజనాలు చేసి ఇంకా రెండు ఇళ్ళు అయితే తిరిగి వచ్చినాం మంచిగా. ఎంత అలసిపోయామో చూడండి, ఫేస్ అంత ఎలా అయిపోయిందో అసలు. ఇంక ఇంటికి వెళ్ళి అయితే కాస్త రెస్ట్ తీసుకొని ఇంకా వాకింగ్కి అయితే వెళ్ళాలి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.